Rajagopal Reddy sir ఎట్లా చేస్తున్నాడు?
మంచిగానే చేస్తుంది.
మంచిగానే చేస్తుండా? మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చినాయి కదా, మున్సిపల్ ఎలక్షన్లు. ఈ మున్సిపల్ ఎలక్షన్లల్లో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మంచిగానే విజయం సాధిస్తారా? వాళ్ళ మనుషులు
సాధిస్తాడు మరి, అధికారం పార్టీ ఉంది కాబట్టి సాధిస్తాడు.
సాధిస్తారు.
అంతేనా? ఉందా పదాలు ఉందా సార్కు?
సాధిస్తాడు. ఎందుకు లేదు, ఉంది ఉంది.
మంచిగా అరుచుకుంటున్నా ఆయనకి ఆయనకు.
ఇప్పుడు ఏదన్నా ఏమన్నా ఆపద వచ్చినా ఏమంటే రెస్పాండ్ అవుతాడా?
వస్తుంది, అవుతాడు అవుతాడు సార్, రెస్పాండ్ అవుతాడు.
అవునా అనామా నిజమేనా?
నిజమే సార్, అవుతాడు. ఎందుకు కాడు, ఇక్కడ ఏరియా ఆయనది కాబట్టి.
ఇప్పుడు అక్కడ మునుగోడు దగ్గర వైన్స్లు మధ్యాహ్నం తర్వాత ఓపెన్ చేపిస్తారు కదా, మరి ఇక్కడ కూడా అట్లా వస్తే బాగుంటుంది.
అవును, అట్లనే కావాలి సార్, అట్లనే కావాలి, అట్నే కావాలి.
అట్నే కావాలి ఈడ కూడా.
మధ్యాహ్నమే కావాలి, ఒక గంట 2 గంటలే ఉండాలి అది.
అంతేనా?
సాయంత్రం 4 నుంచి 10 దాకా పెడితే, సాయంత్రం పెడితే
వద్దు వద్దే వద్దు, అట్లా మధ్యాహ్నం పూటనే ఉండాలి, సాయంత్రం మొత్తానికే వద్దు, బంద్ చేయాలి, బంద్ చేయాలి, వయసులే బంద్ చేయాలి.
సాయంత్రం మొత్తానికే బంద్ చేయాలి. ఆహాహాహా.
దానికైతే మంచిగానే ఉంటుంది సార్.
ఈ మీ అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ పని చేస్తున్నట్టు వాళ్ళు.
అది బంద్ చేయడం కరెక్టే సార్, మంచిదే సార్.
మంచిదే అంటావా? మరి వాళ్ళు మరి మేమైతే బతకాలంటారు కదా మరి వైన్ షాప్ వాళ్ళు.
అట్లా మస్తుగా అంటారు, అది లేకుంటే వేరే రకంగా కూడా బతకొచ్చు.
అంతేనా?
జనాలే చచ్చిపోతురు దాని గురించి, అవసరమేం సార్?
చూసినా పిల్ల
ఇది అంటే ఈ విషయంలో రాజగోపాల్ రెడ్డి గ్రేట్ అన్నట్టే.
అది చేయాలి, చేసడమే కరెక్ట్.
ఇప్పుడు వైన్స్ వాళ్ళకి కూడా ఏమైనా నష్టం అయితే నేను ఇస్తానంటుండు, వాళ్ళకు కూడా
ఇస్తాడు, ఏదో రూపకంగా అయితే చూపిస్తాడు కదా సార్.
చూపిస్తాడు.
చూపిస్తాడు కదా సార్, చూపించడం అది చేయడం అయితే కరెక్టే కదా సార్.
సరే సరే.
ఎవరికైనా ఆరోగ్యాలకు మంచిదే, జనానికి మంచిదే. ఆయన పోయి తాగిపోయి ఒకదానికి 2 మాటలు అనడం ఏంది? ఎన్ని మస్తు సమస్యలు వస్తున్నాయి దాని గురించి.
ఇక బేరం కూడా బంద్ చేసుకొని పోతారు కొంతమంది తాగుతాందుకు వైన్స్ లోపల ఉంటే.
ఎందుకు బంద్ చేసుకొని పోతారు? ఎందుకు బంద్ చేస్తారు సార్? పోతారు. ఆయన ఉండి కూడా నేను ఎన్నో ఉన్నాను ఫోన్ చేస్తుండు.
అమ్మా తాగుడు పోయి
ఆహా, తాగుడు పోయి
అవును మరి చెప్తారా? అట్లనే ఉంది సార్, అట్లా నడుస్తుంది కూడా. దాని గురించి ఏం ఉపయోగం ఏం లేదు సార్. బంద్ చేస్తే చాలా మంచిది అది, చాలా మంచిది అది.
చాలా మంచిది. అయిందా? ఏం పేరమ్మా మీ పేరు?
బట్టు లావణ్య,
ఎక్కడ ఉంటారు మీరు?
చౌటుప్పలే.
లోకలే. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా మున్సిపల్, మరి అంటే ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ? రాజగోపాల్ రెడ్డి సాబ్ ఎట్లా చేస్తున్నాడు ఇక్కడ?
మంచిగానే చేస్తాను, మంచిగానే చేస్తాను.
మంచిగానే చేస్తుండా? వైన్స్లు కూడా ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం నుంచే తీయాలి అని చెప్పేసి.
వైన్స్ గురించి అయితే చాలా చక్కగా చెప్పిండు సార్.
ఎవరు
పుణ్యం అవుతుంది, అది బంద్ చేస్తే పుణ్యం అవుతుంది.
అది బంద్ చేస్తే పుణ్యం అవుతుంది.
అవును, చిన్నగా
అవును, చాలా కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయి.
ఇప్పుడు
పెళ్లి కాని పిల్లలు కూడా ఖరాబ్ అవుతున్నారు, తాగి తాగి సస్తుర్రు. అది ఖరాబ్, అది మంచిగా చేస్తే చేయెత్తి మొక్కుతారు ఆయన.
మొగలు పోతున్నారే కదా లొల్లి, మా మొగలు పోతున్నారే కదా లొల్లి,
రేవంత్ రెడ్డి ఆయన, rajagopal రెడ్డి ఆయన చేయెత్తి మొక్కుతారు. మా సఫాయిలకు కూడా చేయాలి.
మా మొగలు పోతున్నారే లొల్లి. ఏడ చూసినా బెల్ట్ షాపులు, ఏడ చూసినా తాగి బొర్లాడుడు, ఏడ
ఇరు పట్టుకొని కూర్చొని నువ్వు కూడా
ఇప్పుడు బెల్ట్ షాపులు
కొట్లాడుడే.
పోయేలా మంచిగా పనికి అంటావు.
బంద్ అయిపోయినాయిగా
పెళ్ళాన్న ఇచ్చి పెడతారు కానీ వైన్ షాప్ ఇచ్చి పెట్టారు.
మునుగోడు.
పెళ్ళాన్న ఇచ్చి పెడతారు కానీ వైన్ షాప్ ఇచ్చి పెట్టారు.
ఓ అమ్మా, ఆడికి వచ్చిందా సంసారం?
అవు మరి అంతే వచ్చింది.
అందుకనే ఈ రాజగోపి ఈ నిర్ణయం తీసుకున్నాడు.
అవును మరి
చూస్తున్నారు పబ్లిక్, కట్టుకున్న పెళ్ళైనా ఇచ్చిపెడతారట కానీ మందులు మాత్రం ఇచ్చిపెడతారట.
ఇచ్చి పెట్టారు మరి, దానికి బానిస అయిపోయారు మరి.
అమ్మా
అవును మరి.
అది తాగితే ప్రపంచం మొత్తం ఓ సర్వ
అమ్మా.
అయ్యే కాదు, ఫస్ట్ పర్మిషన్లు 4-5 అందరికి పర్మిషన్లు బూడబావులు పోయినట్టు అయ్యే ఇస్తారు కదా వయసులో పర్మిషన్లు.
ఏడు లోకాలు కానొస్తాయి వాళ్ళకు.
ఎందుకు ఇస్తుండు అన్న?
దెబ్బ.
ఎందుకు ఇస్తుండు? తాగి పోరగాళ్ళు గంజాయి తాగి ఆగమవుతురు కట్టపంట.
అమ్మో
ఆ గంజాయి తాగి ఒకడొకడు గంజాయి తాగుతుండ్రు. అది బీడ్చుకొని ఏడ చెట్లు ఉన్నాయా ఆడ చెట్లు ఉన్నాయా అని అడుగుతుండ్రు.
అదే ఈ విషయం మీదనే రాజగోపాల్ రెడ్డి కొట్లాడుతున్నాడు.
ఉన్నాయా గంజాయి కోయాలు? ఉన్నాయా?
ఆ గంజాయి కోయలు ఉండి అడ్డం పడుతున్నాయి.
ఏ ఊరు కోయాలు?
ఈ ఊరుకోగాగలే ఈ మండలం మొత్తం.
పిల్లలు గంజాయి వల్ల అయితే ఆగమైతుంది.
ఆ గంజాయి వల్ల ఆగమవుతురు పోరగాళ్ళు.
గంజాయి బాగా ఎక్కువైపోయిందా?
అర్థమైందా? గంజాయి వల్ల ఆగమవుతుండ్రు వయసులు.
ఇప్పుడు ఇదంతా రాజగోపాల్ రెడ్డి సాబ్ చూస్తూనే ఉంటాడు.
ఇప్పుడు మేము అన్న,
ఇప్పుడు ఆయనకు అంతా దృష్టికి వస్తుంది.
ఆయన వస్తుంది.
మేము ఓట్లేస్తే సీట్ల మీద కూర్చుంటారు. మేము ఓట్లేస్తేనే కదా అమ్మ అక్క అని గదలు పట్టుకుంటారు.
అవు.
తర్వాత నువ్వు ఎవరో తెలియదమ్మా మాక అని అడుగుతారు. అదేం పరిష్కారం చెప్పు? అదేం పరిష్కారం?
కానీ ఇప్పుడు నువ్వే అంటున్నావు కాదమ్మా, ఇప్పుడు 1 గంటకు వైన్ షాపు బెల్ట్ షాపులు ఓపెన్ అవుతున్నాయి అంటే ఇక మరి రాయగోపయ్య కొంత పుణ్యం కట్టుకుంది కాబట్టి ఈ కథ నడుస్తుంది.
ఆయన పుణ్యం కట్టుకుండు, కానీ తాగుతోళ్ళకి అర్థమైతలేదు కదా ఆయన పుణ్యం కట్టుకున్నా పాపం కట్టుకున్నా అని.
అరే రే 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 రే.
అసలు అస్సలకే వాళ్ళకి తలకాయలు పనిచేయి.
ఇప్పుడు తాగుడు బానో సైనోడు తెల్ల తలకలు పరిగడుపున తరకాలు ఇంట్లో పెండ్లం పెండ్లం పోబెట్టదా ఏదే అది మొత్తం మందే తినే పేగులు ఖరాబ్ అయిపోయాయి, ఆ ఎర్రగా అయిపోయాయి,
అర్రే
వయసులోనే
అవు.
ఆ దొబ్బాసే చచ్చిపోతుండ్రి,
చనిపోతున్నారు. వయసులోనే చనిపోతున్నారు.
దొబ్బలు కార్జాలు ఆయాలు పోయాలు మొత్తం ఆస్తున్నాయి, పేగులు తూటు పడుతున్నాయి, సస్తుర్రానే ఆయన ఈ నిర్ణయం తీసుకుంటా
అన్నీ కుదిరే అయిపోయాయి మరి.
తీసుకున్నాడు.
అనేది అంటుర్రు. మంచిది అంటవా?
మంచిదే మంచిదే ఆ నిర్ణయం.
ఓ
మంచిదే, కానీ ఇంకా కూడా చాలా మందు పెట్టాలి.
ఇంకేం మంది పెట్టాలి?
మందు ఇంకా చాలా కూడా బంద్ పెట్టాలి.
పిల్లలే చెయ్యాలి.
మొత్తమే లేకుండా చేయాలనా? ఇంటున్నావయ్యా ఓ రాజగోపయ్య, వామ్మో సౌటు మా మనవరాళ్ళు
చాలా చాలా బంద్ పెట్టాలి.
అవును, మరి మేము పొద్దుగల చూసాం కదా, 5 గంటలకు చూస్తాము.
మందు మొత్తమే లేకుండా చేయాలంటున్నాయ్యో. మరి ఏం చేస్తావో ఏం కథ.
పండి పొరలాడతారు ఒక్కొక్కరు, ఈ టైంకు ఒకరు
పొద్దున
మందులు తాగి డ్రైవింగ్ చేస్తే కూడా యాక్సిడెంట్లు అవుతుండే.
పొరలాడుతుంటారు, పడిపోతారు, అసలు సోయి ఉండదు. మొత్తం పిల్లలు మొత్తం చాలా ఆగం అయిపోతున్నారు.
ఇప్పుడు కాడ వయసు ఉంది. వాడు అప్పుడే అప్పుడే అడ్డం పడ్డాడు, దూపగా ఉన్నాడు కొడుకు.
కాలేజ్ అంటాడు.
ఏ ఇటవన్నీ ఎవరా పిల్ల అంటే, రే పోమ్మ పో, ఆనికి 1,00,000 రూపాయలు 25 లక్షల రూపాయలు జీతగాడు ఆడు, పర్మనెంట్ నౌకరు వాళ్ళ అమ్మ చేసింది, వాళ్ళ అయ్య చేసిండు, ఆడు అన్నాడు. ఆయన పెళ్ళ వీడు తాగుపోతాడని ఇష్టపెట్టి వెళ్ళిపోయింది.
ఓ అమ్మా.
పరిష్కారం ఏంది? మా దాంట్లోనే చేస్తాడు, మా దాంట్లోనే చేస్తాడు పని.
అంటే ఇగో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు.
ఆడు మందికి అలవాటు అయ్యిండు.
కాకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే మొత్తానికే బంద్ చేస్తే బాగుండన్న ఆలోచనలో అంతా ఆడవాళ్ళు ఉన్నారు.
వాళ్ళే అంటురుగా,
అవును,
మొత్తం
దానికి బంద్
వాళ్ళే అంటురుగా.
బంద్ చేయాలి.
చేయాలి, బంద్ చేయాలి.
దానికి బంద్ చేయాలి.
ఈ తాగుడు మీద మన్ను వయ్య బతుకు తన్నాడాయ కదరా, బతుకు తన్నాడాయ కదరా.
కుటుంబాలు ఆగమవుతున్నాయి, తాగుడు మీద ఆగమవుతుంది.
ఈ తాగుడు మీద మన్ను వయ్య బతుకు తన్నాడాయ కదరా, బతుకు తన్నాడాయ కదరా. ఈ తాగుడు మీద దుమ్ము వయ్య బతుకు బాజారు కెక్కే కదరా, బతుకు బాజారు కెక్కే కదరా.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు కూడా ఆగమైతున్నారు. మగ పిల్లలు అయితే అసలు చెప్తే వింటేనే వింటలేరు.
అయ్యో భగవంతా, ఎంత కాడికి వచ్చగారా
ఆయన
లాస్ట్కి
తాగుడు.
తాగిన వాళ్ళ
వచ్చేసరికి
ఇప్పుడు మేము ఇప్పుడు ఒకటి తెలుసా, ఈ వైన్స్లకు కనీసం పర్మిషన్లు ఇచ్చుడు, లైసెన్సులు ఇచ్చుడు, పర్మిషన్లు ఇచ్చుడు అది కరెక్ట్ కాదు.
మీద పడితే
ఎప్పుడో ఏనాడో పండుగలు అయితే పబ్బలు అయితే తలలకు పోయి కళ్ళు తెచ్చుకొని తాగేది కళ్ళు.
కాంగ్రెస్ గెలుస్తుంది అంటే ఎట్లా?
పేరుకోనే ఉంది ఇది.
కోయిల పేరుకొని
అధికారం ఉంది కాబట్టి అదే వస్తుంది.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు సర్కారు ఉన్నది కానీ మీకు లోకల్ ఎమ్మెల్యే కూడా మంచి చేయాలి కదా.
చేస్తుండు కదా, ఆయన చేసిన కాడ
చేస్తుండా? ఏం చేసిండు రాజగోపాల్ రెడ్డి గారు?
చేస్తుండు, ఆయన చేసిన కాడ చేస్తుండు.
అదే ఏం చేసిండు అంటున్నా?
ఇప్పుడు
ఏముంది, నిన్న మొన్న సీసీ రోడ్లు మంజూరు అయినాయి,
అయిపోయినాయి.
ఇంకా ఏం చేస్తుండు?
ఇంకే ఇప్పుడు కొత్త పనులు కావాలా, ఇంకా కాలేగా, మూడేళ్ళు నిండలేగా.
ఒక మాట, ఇప్పుడు సర్కార్కి వెళ్ళి కట్టిన వెనక ముందు అయినా పైకము ఈయన జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టి కూడా పనులు చేస్తాడట, నిజమేనా మాట?
పెడతాడంటే అవసరం ఉన్నప్పుడు పెడతాడు, ఏం చేస్తాడు, పెట్టకపోతే పెడతాడు.
అవసరం ఉన్నప్పుడు పెడతాడు.
అయితే పేరు ఉందా?
ఉంది.
ఉందా?
ఉంది.
అమ్మో, అది బొమ్మలతోనే ఇసురుతుంది, అది చిన్నదేం కాదు అది.
కానీ తలకాయ ఇసురుతున్నాడుగా. అయితే ఇప్పుడు మునుగోడుల వైన్స్ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసిరు కదా.
స్టార్ట్ చేసిర్రు, బాగానే బంద్ చేసిర్రు. కానీ కొంత జనం ఏమంటే బంద్ చేస్తే బాగానే ఉంటుంది కొంత జనం అంటారు. కష్టజీవులు ఏమో మేము పొద్దుదాకా అలిచి పోయి వచ్చి ఇంత దాదా బాగుండని కొందరు అంటారు.
పొద్దుగా తాగమంటుండు ఆయన కూడా.
పొద్దుగా కొంతమంది
పొద్దుగా పని చేసి పొద్దుగా కదా ఊరికి తెల్లారి వరకే నువ్వు పెడితే తెల్లారంగా
అందరు తాగరు, అందరు తాగరు, అందరు తాగరు. తాగటోడు అంటాడు.
అట్లా కాదే, పనికి బంద్ చేసి తాగుడుకు అలవాటు అవుతారు, పోయి వైన్స్ లో కూర్చుంటారు పొద్దుగా లేవగానే. ఇప్పుడు అందులో కూర్చోవడం వల్ల ఇప్పుడు పని బంద్ అవుతుంది, పని బంద్ అయిపోయి ఇల్లు రోడ్డు మీదకి వస్తుంది.
కరెక్టే సార్ చెప్పింది కరెక్టే. కానీ కొందరు ఏమో పొద్దుగా పని
ఇప్పుడు ఆయన ఏమంటాడంటే వాళ్ళ మీద నాకేమన్నా కోపమా బగనా, వాళ్ళు బాగుండాలన్న ఉద్దేశంతోనే నేను ఈ పని చేస్తున్నా, ఎంతమంది తిట్టుకున్నా ఏం చేసినా అనే ఉద్దేశంతోనే చెప్తున్నాడు.
వాళ్ళ బతుకు బాగుండాలనే ఆ నిర్ణయం తీసుకుంటాట ఆయన, అంతేనా కదా?
ఏం కాదు,
వైన్స్ వల్ల కూడా ఏమన్నా నష్టం వచ్చినా కూడా నేను చూసుకుంటా, మీరు మాత్రం మొన్న సీరియస్ అయ్యిండు, పొద్దుగాల ఓపెన్ చేయగానే మీరు తాగి వాళ్ళకి దాపురి, మీరు తాగరు కానీ వాళ్ళకి దాపాలని ఆగం చేస్తారా?
చౌటుపల్లి ఉన్నాయి, అక్కడ లేవు, నారాయణపురం మండలం అటు లేవు,
ఇక ఇందాక రాలే, ఇంకా అక్కడ మొదలు పెట్టి చిన్న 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 వస్తుంది ఇక.
రాలే. అక్కడ ఒకటి ఏమో మరి, కానీ ఇక్కడ అయితే బంద్ లేదు, 10కి తీస్తారు ఇక్కడ.
మొత్తానికి అయితే బలం అయితే కొద్దిగా ఇటే పొరుగుతుందా?
ఇప్పుడు ఉంది మరి, ఊపు ఉంది ఉంది
అంతేనా?
ఉంది.
అధికారం ఏ పార్టీ అయినా అధికారం ఉన్నప్పుడు ఏది అధికారం ఉంటే దాందే నడుస్తుంది. టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ నడుస్తుంది, కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్.
ఇప్పుడు ఎంతమంది నిలబడతారు ఇక్కడ చౌటుప్పల్?
19 మంది,
20 వార్డులు,
20 వార్డులు,
20 మంది,
20 వార్డులు, 20 మంది,
20 మంది నిలబడ్డారు అన్ని పార్టీలలో.
అన్ని
కొన్ని కోళ్ళాగలు కట్టిన అలిగినాయో పొలిగినాయో రెబల్స్ ఉంటాయిగా కొన్ని కోళ్ళాగలు.
ఇప్పుడు ఒక్కొక్క పార్టీ నుంచి.
ఇవాళనే ఉంది, ఇవాళనే నలుగురు ఒక్క వాళ్ళ నలుగురు ఐదుగురు ఐదు.
రేవల్స్ కాదు, ఒక వాళ్ళ ఇద్దరు ముగ్గురు పడతారు. ఒక వాళ్ళ నలుగురు ముగ్గురు, ఆయనకు తెలియదు, ఆయన ఇంకా నిద్రపోయే ఉండు. ఒక వాడ నేను తిరుగుతాగా, వాడు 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 తిరుగుతా కాబట్టి వాడిన సంగతి తెలిసి ఉంటుంది.
మా వాళ్ళ ముగ్గురులే పడరు. మా కొడుకు కూడా కాంగ్రెస్లనే కట్టిండు. ఇప్పుడు
ఒక వాడుకు ముగ్గురు నలుగురు ఉంటాడు కోళ్ళాగలు.
ముగ్గురు నలుగురు ఉండ్రు.
అమ్మని స్వామి రంగా,
అంటే ఇప్పుడు వాళ్ళని నయాన బుజ్జగిస్తారు కదా,
కొడుకులు ఎందరు అనుకున్నావు? నలుగురు.
నలుగురు నలుగురు ముగ్గురు ముగ్గురు ఉండ్రు.
అంటే ఒక పార్టీ నుంచే.
నలుగురు ముగ్గురు నలుగురు
ఒక వాడి నుంచే
ఆహా, ఒక్క పార్టీ నుంచే అంటున్నా.
ఒక్క పార్టీలోనేమో ఇద్దరు, ఒకరు పార్టీ నుంచి ఒకటి ఇండిపెండెంట్ కొందరు, ఒక పార్టీ అట్లా
ఒక ఇండిపెండెంట్ వాళ్ళ పార్టీ నుంచి పార్టీ
ఇండిపెండెంట్.
పార్టీ నుంచి
టికెట్ ఇస్తే ఒక ఆయన అలుగుడు, ఒక ఆయన పారిపోవుడు, ఒక ఆయన గుండెదాడు లేసుడు, ఇవన్నీ ఉన్నాయి.
పార్టీకి అమ్మా ఒరే ఈమెకు అన్యరికేగా.
ఇక తిరుగుతూనే ఉండేది, చేసేది అదేనా తెలియదా?
ఓ అమ్మా,
అట్లా ఉంటది లెక్క.
కాదు, ఏం పేరు,
బలము ఎందుకు
అన్న నా పేరు పొదగాని శివసాయి, చౌటుప్పల్లి అన్న, తంగటిపల్లి రోడ్.
ఎక్కడ ఊరు? చౌటుప్పలేనా? మరి ఏంది ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఏంది ఇక్కడ ఏది ఎక్కువ నడుస్తున్నది, ఎవరు హవా నడుస్తున్నది, ఎవరు గెలిచేటట్టున్నారు, ఏ పార్టీకి ఎక్కువ ప్రజలు మద్దతు పలికేటట్టున్నారు?
అవును, ఇది కాంగ్రెస్ పార్టీకే ఉందన్న ఎక్కువ బలం.
ఎందుకు
ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేతృత్వంలో చాలా మంది నాలాంటి యువకులు చాలా మంది ఆయన కోసం పనిచేస్తారు.
పనిచేస్తున్నారు అంటే ఫ్రీగా,
ఎందుకని పని చేస్తారు?
ఎందుకంటే చాలా మందికి సాయం చేసిండు.
అంటే ఫ్రీగా పనిచేస్తారు, ఏమైనా పైసలు తీసుకొని పని?
ఫ్రీ అన్న, ఫ్రీగా అన్న. నేను హైదరాబాద్ నుంచి, నా స్టడీ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వస్తా. నేను ఆయన వస్తున్నా అంటే వస్తా కన్ఫర్మ్.
అమ్మో
అంటే ఏం చేస్తాడు ఆయన మీకు రాజగోపాల్ రెడ్డి?
నా సపోజ్ మా చెల్లెకే బీటెక్కి 4 ఇయర్స్కి ఆయన ఫండ్ ఇచ్చిండన్న. మేము పేద కుటుంబమే, ఆయన ద్వారా ఇల్లు కూడా లేదు. ఆయన ద్వారా నాది క్యాటర్ బిజినెస్ ఉండే అప్పుడు, ఆయన ద్వారా నేను సంపాదించుకున్నా. ఆయనతోనే మా అడుగు అనేది.
అమ్మో,
ఇప్పుడు సపోజ్ మొన్న చిన్న కొండలు గణేష్ అనే మా యువజన కాంగ్రెసే చాలా 12 లక్షలు పెట్టి ఇచ్చిండు.
పెద్దనే ఉంది పలుకుబడి.
మళ్ళీ తంగడిపల్లి ఇక్కడ మొన్న రామ్నగర్లో 2 లక్షలు ఒక చిన్న పిల్లకి ఎంతో మందికి సాయం చేసిండు. అందుకనే చాలా మంది ఆయనకి సపోర్ట్ ఉంటారు.
రాజగోపాల్ రెడ్డి అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే, రాజగోపాల్ రెడ్డి అంటే ఒక వ్యసనం లాగా అయిపోయింది మీకు యువతకు.
దాన కూడా ఉంది పిల్ల.
ఏం లేదన్న మా
అంటే వ్యసనం అంటే ఆయన అంతా ఇష్టం అన్నట్టు,
అదే వ్యసనం అంటే వ్యసనం అంటే
లైక్ వ్యసనం అంటే అది అంటే ఆయన అంటే అని అంటున్నా నేను.
ఇక మొత్తానికి అయితే ఓ పిల్ల,
మరి ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా, మరి ఎలక్షన్లలో మీరు ఆయన తరపున మరి ప్రచారం చేస్తారా మీరంతా?
అన్న చేస్తున్నాం అన్న, ఆల్రెడీ అదే క్యాంపెయినింగ్లో ఉన్నాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయా?
కాంగ్రెస్ పార్టీ అన్న
కాంగ్రెస్ పార్టీలో మరి రెబల్స్ బెడద ఎక్కువ ఉన్నదని విన్నాము.
ఆల్రెడీ అందరికీ చెప్పే విధంగా చెప్తున్నా.
మరి
ఎందుకంటే ఆశావాళ్ళు ఉంటారు, ఎన్నోళ్ళు కష్టపడ్డోళ్ళు, కానీ ఎవరికొకరు టికెట్ ఇస్తారు కాబట్టి సార్ అందరికి చెప్తున్నారు, చేసేది చేస్తున్నాం సార్.
బుజ్జగిస్తురా మరి?
బుజ్జగిస్తున్నాం, బతలాడుతున్నాం, ఆపోజిట్ క్యాండిడేట్తో కూడా బతలాడి తెచ్చుకునే విధంగా.
ఇక నడవదా ఇక.
ఎందుకంటే అధికారం ఉంది, పనులు చేయించుకుందాం అనే విధంగా ఉంది.
ఎందుకంటే గతంలో సర్పంచ్ ఎలక్షన్లలో కూడా రెబల్స్ బెడద ఎక్కువైపోయి కొన్ని సీట్లు తగ్గినాయని అని అంటున్నారు,
అవునవునన్న, ఇది ఇప్పుడైతే ప్రసక్తి లేదన్న,
లేదా?
అంతేనా?
ఎందుకంటే అందరితో మాట్లాడేసిన అయిపోయింది అంతా. ఓకే.
లోపల కోళ్ళ సమలాయిస్తుండు. ఇది ఊరవతల పెట్టించిండటగా.
ఏం పెట్టించిండు? ఏడ పెట్టించిండు? మేము చూసినాం సార్. మరి మాకేమరు
వైన్ షాపులు, వైన్ షాపులు.
పెట్టించిండు పెట్టించిండు.
మందు షాపులు
ఊళ్ళో ఉంటే మంచిగా ఉందా, ఊరవతలు ఉంటే మంచిగా ఉందా?
ఊరవతలు ఉంటేనే మంచిగా ఉంది.
ఎట్లా, ఎందుకు?
మరి ఇట్లా ఇట్లా అడగాలి.
ఊరవతలు ఉంటే ఎవరు చూడరుగా.
ఆహా, అంటే చూడరా, లేకపోతే ఇక్కడ ఉంటే తాగి తడిపి రోడ్ల మీద మమ్మల్ని ఆగమాగం చేస్తుర్రు, అడ్డగోలుగా మాట్లాడుతుర్రు అని ఏమన్నా బాధ ఉందా, పోయిందా?
ఊరవతలు ఉంటే ఎవరు చూడరు. ఊళ్ళోనే పోలే, ఎడబోద్ది బాధ బాధ ఉంటే.
ఊరవతల పెట్టే తాగి వస్తుర్రా?
ఊరవతలు పెట్టి తాగొస్తుర్రు ఫుల్లు.
2-3 రోజులకు సరిపోని తెచ్చుకుంటుర్రు అయ్యా.
ఓయా ఇట్రా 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 గిట్రా.
ఫుల్లు ఫుల్లు తాగొస్తుర్రు. ఫుల్లు తాగి తెచ్చుకుంటారు మంచిగా అడ తెచ్చుకొని.
అమ్మా, అసలు కదా వీడు బయటకు వస్తుంది. 2-3 రోజుల గాసం ఒకటే మా తెచ్చుకుంటుర్రా?
అంతే మా మంచిగా
ఊరవతల పెట్టినా 2-3 రోజులకు ఒకసారి తెచ్చుకుంటుర్రు.
అమ్మా,
ఓవలు ఉపాసం ఉంటుర్రు.
ఓళ్ళు ఉపాసం ఉంటారు మరి, అంతే.
ఎవరు ఉపాసం ఉండలేరు.
ఒకటేసారి తెచ్చుకుంటారు, మంచిగా తెచ్చుకొని తాగుతుర్రు ఊరవతల.
మరి ఏం చేయాలి మరి ఇప్పుడు ఇంకా?
ఇంకా అది మీరే నిర్ణయించాలి.
అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సార్ కానీ ఆయన నిర్ణయించాలి
అది కూడా రాజగోపాల్ రెడ్డే నిర్ణయించాలి.
బంద్ చేయాలి, ఇంకా బంద్
ఆయన నిర్ణయం మంచిదేనా?
అది మంచిదే కానీ ఇట కూడా ఇటనే మింగుతుర్రు దొంగలు.
చేస్తేనే మంచిది.
సాటుగా ఏమనుకుంటారు మీ ఆడవాళ్ళు? ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? ఎందుకు పెట్టిండు ఈ మందు, ఇంకింత ఎక్కువ లేపిండు అని అంటున్నాం. ఇంకింత ఎక్కువ తయారైంది. బంద్ చేయాలి
మొత్తం.
ఇంకా బంద్ చేయాలి
మొత్తం, ఇంకా బంద్ చేయాలి,
మొత్తానికే బంద్ చేయాలి.
అంటే ఇక ఊరవతలు కూడా బంద్ చేయాలి అంటురా?
బంద్ చేయాలి ఊరతలు కూడా. బంద్ అనకేం చేస్తారు ఇంకా?
మీరు ఇద్దరే అంటురా? అందరూ అంటురా?
అందరూ అంటారు, అందరు అంటారు, ఇద్దరు
అందరు అంటారు, మేము ఇద్దరే
రామ్మ.
ఒరే ఇంటికి పోయినాక మళ్ళీ మీ ఆయన తిప్పట్లు అడగాల.
ఏంది అందరు అంటారు. ఎందుకు ఓలా తిప్పట్లు ఆయన బుద్ధిగల మాటే, మంచి మాటే.
అగో పోతు మాటే కదా. తాగితే తాగితే ఇప్పుడు కడుపులో పేగులు తూట్లు పడుతున్నాయి, ఆయాలు పోయాలు ఖరాబ్ అవుతున్నాయి.
తాగి రోడ్ల మీద పడితే మంచిది అంతే. సస్తురు, ఖరాబ్ అవుతున్నాయి, అవుతున్నాయి చాలా వరకు.
అయితే ఇది మాట రాజమాట అంటావు, అక్కడికి వచ్చే మాట అంటావు.
అవును మరి అగ్గర వచ్చేదే.